సార్ నేను తెలుసుకుంటా సార్, నేను తెలుసుకుంటా.
ఫోన్ కొనాలి సార్ పైసలు లేక మంచి ఫోన్ ఇచ్చినాడు.
మన గ్రామ వాస్తవ్యులు, మన శాసనసభ్యులైనటువంటి శ్రీ సంజయ్ కుమార్ డాక్టర్ గారు వేదికపైకి రావాల్సిన కోరుతున్నాను.
పేరు పేరున విలువాలని చూడకుండా అంతా మనోళ్ళే కదా, మన కుటుంబం లెక్క. కూర్చోని ఇంకా మనమే బెంచ్లు వేసుకొని కూర్చోవచ్చు. రా గంగాధర్ రాయన, అంతా మన పిల్లలనే. పేరు పెట్టి పిల్లలు, నా కొట్టు పెట్టి పిలిచినట్టు రాదు. ఇంకా రెండు బెంచ్లు తెచ్చినాం, ఒక రెండు బెంచ్లు
మేడం దయచేసి మేడం అందరికీ స్వాగతం.
వీడు చెప్పిండా నీకు? అది చెప్పిండా నీకు? సారీ చెప్పినా నీకు చెప్పిండా?
ఈరోజు శుభదినం. మనకు కోరిన వెంటనే మొత్తంగా ప్రాజెక్టు కొడిస్తారు. ఎవరికోసారి ఇచ్చారు, దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు, కానీ అది రిపేర్ కావడం లేదు. మరి ఇంకొకటి కొత్తది కావాలని అడిగిన వెంటనే తప్పకుండా ఇస్తారన్నారు. కాకపోతే యాప్ ద్వారా లెసన్ చెప్పాలంటే టీవీ ఉపయోగపడుతుందనే ఆలోచనతోనే టీవీ కావాలని కోరగానే ముప్పై ఐదు వేలు పెట్టి యాభై ఐదు ఇంచుల టీవీని మనకు రహిమమ్మ ఇచ్చేటటువంటి దాతలు మన పూర్వ విద్యార్థులు, మన పాఠశాలలో చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఎప్పుడు ఏది అడిగినా కాదనకుండా ఏ వసతి కావాలన్నా చేపిస్తున్నారు.
ఇయ్యమని నేను అడిగి దీన్నే.
అందరికీ ధన్యవాదాలు. మరి అంటే టీవీని జస్ట్ ఇనాగ్రేషన్ చేద్దామని అనగానే వారు సమయం ఇచ్చి మన పాఠశాలకు రావడం సంతోషదాయకం. ధన్యవాదాలు తెలియజేస్తూ సరే అంగన్వాడీ పిల్లల ద్వారా చిన్న పుష్పగుచ్చాన్ని ఇస్తారు పిల్లలు.
Thank you. ఇట్లా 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 ఇట్లా.
మరి మన పాఠశాలలో వాస్తవంగా కారణము ఆర్థికంగా కావచ్చు, ఇంకా ఇతరత్ర కారణాలు, డెవలప్మెంట్ వల్ల అందరూ ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు. అయినప్పటికీ సాధ్యమైనంత పిల్లలను మోటివేట్ చేసి ఇక్కడే చదివే విధంగా వాటి ఫలితాలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఒక అమ్మాయి ఐసిఐసిఐ బ్యాంక్లో జాబ్ చేస్తుంది.
చేసినటువంటి ఉపాధ్యాయుల్ని ఉపాధ్యాయులు చాలా అదృష్టవంతులు అన్నయ్య.
ఈ పాఠశాల లోపల మంచి కాంపౌండ్ వాల్ ఉంది. పిల్లలు కూడా ఎల్లవేళలా మంచి చదువును అందిస్తున్నారు. ప్రతి ఎగ్జామ్ లోపల వాళ్ళు అభివృద్ధిని చెందించి వేరే ఐదో తరగతి వాళ్ళని ఎగ్జామ్ రాపించడము, వేరే పాఠశాల గురుకుల పాఠశాలకు పంపించడము, ప్రతి సంవత్సరం కూడా సెలెక్ట్ కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పాఠశాలలన్నీ కూడా ఈ రెండు పాఠశాలలు ఒకే దగ్గర ఉండడం వల్ల ఇది అది అని భేదం లేకుండా కలిసికట్టుగా ఉపాధ్యాయులందరూ కూడా క్లాసెస్ అన్నీ పంచుకొని వాళ్ళ యొక్క సేవల్ని వినియోగించడం అనేది జరుగుతుంది. వారి సేవలకు మీరు ఇచ్చినటువంటి సహాయము మా మండలం తరపున, మా విద్యార్థి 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 తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు సార్ది స్వగ్రామం అంతర్గామం అని నాకు తెలుసు. సారి గ్రామానికి ముద్దు బిడ్డ. సో వారి గ్రామ అభివృద్ధిలో ముఖ్యంగా పిల్లల చదువు ఎంత ముఖ్యమో సార్కి చాలా తెలుసు, చాలా బాగా తెలుసు. వారు కోరగానే స్కూల్ నుండి వారికి ఇంతకుముందు కూడా ప్రొజెక్టర్ ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ అడగానే టీవీ ఇచ్చారని తెలిసింది. నిజంగా సార్ వీళ్ళు అడగగానే మీరు అన్నీ చేస్తున్నారంటే వాళ్ళు కూడా ముందు ముందు మీ అంత గొప్పగా కావాలనే కోరిక మీ దగ్గర సంకల్పంగా గట్టిగా ఉందని తెలుస్తుంది sir. Hats off to you sir, thank you. అట్లా గవర్నమెంట్ నుండి మన ప్రభుత్వ పాఠశాలలో చాలా సౌకర్యాలు ఉన్నాయి, మీకు తెలుసు. యూనిఫామ్, బట్టలు, తర్వాత మధ్యాహ్న భోజనం, ఇట్లా రకరకాల మనకి కార్యక్రమాలు అమలవుతున్నాయి. సో మన గ్రామాలలో జనరల్గా చూసుకుంటే బిలో పావర్టీ వాళ్ళు, పేదవాళ్ళే చాలామంది ఉంటారు. వాళ్ళందరూ లక్ష వేలు వేలు పోసి ప్రైవేట్కు పంపించి అనవసరంగా ఎక్స్ట్రా ఖర్చు చేసుకొని ఆ డబ్బులున్న మనకు వేరే పనులకు ఉపయోగం అవుతాయి. సో మన పాఠశాలలో ఉన్న సౌకర్యాలను, ప్రభుత్వ పథకాలను మనం మంచిగా సద్వినియోగపరచుకొని మన పాఠశాలని అభివృద్ధి చేసుకోవచ్చు. అట్లాగే వచ్చిన ఉపాధ్యాయులు కూడా ఫుల్ స్ట్రెంత్ ఉంటే వాళ్ళు చెప్పడానికి కూడా ఆసక్తి. మనం కొంత ఆర్థికంగా మనము ఆర్జించినట్టే, డబ్బులు వెనుక వేసుకున్నట్టే, అంటే గవర్నమెంట్లో మనం చదువులు పిల్లలు పంపించడం వల్ల. సో దయచేసి అందరూ అర్థం చేసుకొని పాటిస్తారని కోరుతున్నాను. అనుకోకుండా నాకు ఈ అవకాశం వచ్చింది యాక్చువల్గా. ఓకే, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. Thank you thank you అండి.
Thank you madam. కోరగానే మరి ఇక్కడికే వేరే డ్యూటీలో వచ్చారని తెలవగానే మరి సమాచారం ఇవ్వగానే వచ్చారు, వారికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడ
ఫస్ట్ నేను రాగానే అంతర్గాంలోనే విజిట్ చేయడం జరిగింది సార్. ఇక్కడ పిల్లల స్ట్రెంత్ అనేది బాగుంది. అంటే వచ్చిన గారు బాగా శ్రద్ధ పెట్టి ఏది కూడా కావాలన్నా మన పిల్లలకు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది సార్. మేము ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం కానీ మీతోటి ఆ రోజు పోషణ మాసంలో మాకు వీలు కాలేదు సార్. మీరు టైముకు అంటే మాకు రీచ్ కాలేకపోయినాం. కానీ నెక్స్ట్ ఒక రోజు మళ్ళీ మేము అంతర్గాంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టాలని అనుకుంటున్నాం సార్. ఇప్పుడు మనకు అంగన్వాడీ కేంద్రాలు అనేది మనకు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా మరియు ప్రీ ప్రైమరీ అంగన్వాడీ కేంద్రాలుగా తయారు చేయడానికి మనం జిల్లాలో వెయ్యి అరవై ఐదు మందికి టీచర్లకు శిక్షణ, త్రీ డేస్ శిక్షణ ఇవ్వడం జరిగింది సార్. దానిలో భాగంగా పిల్లలకు బెంచెస్, తర్వాత వాళ్ళకు ప్లే మెటీరియల్ కూడా అందించడం జరిగింది సార్. మనకు అంటే ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేషన్ తర్వాత మనకు మన జిల్లాలో ఇనాగ్రేషన్ చేయాలని చెప్పడం జరిగింది సార్. ఇప్పుడు మొన్ననే ఫోర్టీన్త్ నవంబరు సారు ఇనాగ్రేషన్ చేసింది సార్. దానిలో భాగంగా మన దగ్గర కూడా ఒకరోజు ప్రోగ్రాం పెట్టుకుంటాం సార్. తప్పకుండా మీరు రావాలి సార్, మాకు టైం ఇవ్వాలి. పే చేయడం, వాళ్ళ ఇంటికి వచ్చేదాకా వాళ్ళ కోసం టెన్షన్ పడడం అనేది జరుగుతుంది. అట్లా కాకుండా తప్పకుండా కూడా ఐదు సంవత్సరాల్లో పిల్లలందరినీ కూడా అంగన్వాడీ కేంద్రాలలో చేర్పించాలి. వాళ్ళు మళ్ళీ అంగన్వాడీ కేంద్రం నుంచి ప్రీ ప్రైమరీ అయిపోగానే మళ్ళీ ప్రాథమిక పాఠశాలను చేర్పించడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ తప్పకుండా అంగన్వాడీ కేంద్రాలకు పిల్లల్ని పంపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
నారాయణ డిష్ కూడా వారికి ఉంది కాబట్టి దానికి కనెక్షన్ కావాలి వైఫై అంటే వెంటనే ఒక రెండు రోజుల్లో అందించారు. ఇలా ఎవరిని అడిగినా కాదనకుండా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా రవీంద్ర రెడ్డి గారు కానీ, రాజిరెడ్డి గారు, కిష్టయ్య గారు, ఇట్లా అందరూ అందరూ మన పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా నెక్స్ట్ ఇయర్ కొంత ఇంకా అభివృద్ధి.
సంతోషం. ఈరోజు మన ప్రాథమిక పాఠశాలలో ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వాస్తవానికి ఈ కార్యక్రమం చాలా చిన్నదే, కానీ నా సొంత ఊరు కాబట్టి చిన్నదైనా కానీ నాకు పెద్దగా అనిపిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నో కార్యక్రమాలకు ఎన్నో చోట మనం అంతగా ఆ భగవంతుడిచ్చిన శక్తి కావచ్చు, కుటుంబం అంటే నా కుటుంబం అంటే బాగా పెద్దగా అయిపోయింది. చెప్పిన చాలాసార్లు చెప్పిన, ఉన్న బిడ్డ పెళ్ళి అయిపోయింది. నియోజకవర్గ ప్రజలు దాంట్లో ఇక అత్యంత అల్లదల్ల ఆప్తులు అంటే అంతర్గామ ప్రజలు, అన్ని వర్గాల వారని చెప్పి మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనం చూసినాం, నేను చిన్నప్పటి నుంచి కూడా మన అంతర్గామం చూస్తే ఒకప్పుడు ఐదు చెరువులు ఎక్కడెక్కడికెళ్ళో వచ్చి ఇక్కడ గొర్రెలు మేపుకొని పోయే పరిస్థితికి వెళ్ళి కాలువ వచ్చినాక మంచిగా కావాలన్నా ఉన్నాయి చెరువులు పోయినాయి ఓరేళ్ళు. ఆ తర్వాత ప్రతి రైతు భూమి లేని గోజా కొట్టున్న వాళ్ళు కూడా లేదా గీత కార్మికులు అందరు కూడా చెరువు బాగుండాలి, చెరువు మంచిగా ఉంటేనే మన ఊరు మంచిగా ఉంటుందనే ఆలోచన ఉండే. దానిపైన దృష్టి పెట్టినాం. మన ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా అత్యంత పెద్ద పైప్ లైన్ కాలువ నుంచి మనం వేసుకున్నాం, నింపుకున్నాం. ఈరోజు సస్యశ్యామలమైంది. ఇంకా చాలా పనులు ఉండే ఊర్లే పేదవాళ్ళు ఉండరి. గతంలో ఎప్పుడో నాకు చిన్నప్పుడు పేదవాళ్లకు అక్కడ ఇండ్లు కట్టినవి మనం చూసినాం. ఆ తర్వాత నేను కొంచెం పెరిగినాక మనం బీసీ కాలనీ చూసినాం. నాకు అందరూ అవకాశం ఇచ్చారు, అంతర్గంకి ఎక్కువ చేయాలని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రి గారిని కవితమ్మ గారిని అడిగితే వంద ఇండ్లు ఇచ్చారు. కానీ ఆ కాంట్రాక్టర్ మధ్యలో విడిచిపెట్టిపోయాడు. ప్రతి నియోజకవర్గానికి కూడా పదిహేను వందల ఇండ్లు ఇచ్చారు. ప్రతి నియోజకవర్గానికి ఎక్కడ కూడా ఐదు వందల ఇళ్ళ కంటే ఎక్కువ కట్టలే. కోరుట్ల కాడ చూస్తే మొత్తం మున్సిపాలిటీలో మన జగిత్యాలకి లింగంపేట వాళ్ళకి వచ్చిన నీళ్లు రాలే, మెట్పల్లి కాడ కూడా గంతే రాలే. ఈ రకంగా ఒక యాభై ఎనిమిది ఇండ్లు మీ అందరూ తెలిసి ఆగిపోయినాయి, చేయించినాం. దాని వెనుక మా కుటుంబం కొంత ఎంతో కృషి ఉందో మీరు అర్థం చేసుకోవాలి. మరి ఎక్కడా కట్టలేదు, ఇక్కడే కట్టుకున్నాం. ఒడ్ర కాలనీలో టెండర్ వేసి కాంట్రాక్టర్ అటే పోయాడు. ఈడ తిమ్మాపూర్ మనకి ఎరికే, ఆడ టెండర్ వేసి కాంట్రాక్టర్ అటే పోయాడు. చాలా కొద్ది ప్రాంతాలనే కట్టుకున్నాం. ఇంకా ఆ విషయానికి పోతే మన అంతర్గాం ఆ కాలంలో మొట్టమొదటి కరెంట్ వచ్చిన ఊరు. ఎందుకంటే రాజకీయంగా అప్పుడు మన పెద్ద మనుషులు ఉండే. జిల్లా పరిషత్ స్కూల్ మంచి హై స్కూల్ అయింది. అప్పుడు మన పెద్దలు ఉండే రాజసింగౌడ్ గారు, దేవయ్య గారు, జితేంద్రరావు సారు, వీళ్ళందరూ ఉండే. నేను చెప్పిన కరెంటు ముచ్చటనేమో అప్పుడు తాతప్పుడు. మరి నేను వచ్చినాక కొన్ని అయినా ఇంకా చాలా చేయాల్సింది ఉండే. ముఖ్యంగా స్కూల్ విషయంలో ఎప్పటికప్పుడు చేస్తున్నాం. ఇంతకుముందు విద్యావంతులు మైపాల్ రెడ్డి సార్ చెప్పాడు, పదిహేను ఏళ్ళ కిందనే ప్రొజెక్టర్ కొనిచ్చారంటే అట్లనే రాజకీయాలకు రాకముందు కూడా జెడ్పిహెచ్ఎస్ గురించి చేసాం. ఎందుకంటే చదువు ఉంటేనే అందరూ బాగుంటారు, అందరూ బాగా చదువుకోవాలనే ఆలోచనతోటి నా వంతుగా అప్పుడు మాట్లాడు రెండు క్లాస్ రూమ్లు పెదనాన్న వాళ్ళతో కావచ్చు, ఇంకా కూడా మన పూర్వ విద్యార్థులు కూడా ఆ కాలేజ్ స్కూల్ అభివృద్ధికి పనిచేసింది. దాంతో పాటుగా మనం ఆటల విషయంలో మంచిగా బాస్కెట్బాల్ కోర్టు వేసుకున్నంత రెడ్డి గారు నాకు సన్నిహితంగా ఉంటున్నాం. నేను ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. మన పుట్టిన ఊరుగా ఈ రెండో టర్మ్లో కొంత ఎక్కువ చేసుకుంటే ఎవరు అనేటోళ్ళు ఏమి ఉండరు. అదేవిధంగా ఈజీఎస్లో కాంపౌండ్ది కూడా ఏదైనా ఉన్నా కానీ గతంలో మీ అందరూ తెలుసు కొంచెం బిల్లుల ప్రాబ్లం అయ్యి సర్పంచ్లు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది. నేను అందుకే నేను నా అప్పుడున్న సర్పంచ్ ఎంపీటీసీల మీద కూడా ఎక్కువ ప్రెషర్ పెట్టలే. మొన్న కూడా వరదలకు కలవాటు కొంచెం పోయింది, రోడ్డు పోయిందంటే ఇమ్మీడియట్గా అరవై అరవై వేలు రెండు కలవాట్లకు, అదేవిధంగా లక్ష ఇరవై వేలు మొరంకు కూడా మంజూరు చేయించిన, ఒకటి అయిపోయింది, ఇంకొకటి కాలేదని చెప్పి మేడం చెప్తా ఉన్నారు. మేడం అట్లనే కల్వాటి విషయంలో అవసరం పడితే మీరు మాట్లాడి అక్కడ ఈ పల్లె మీదకి వెళ్ళి మన జగిత్యాల పోయే రోడ్లో ఒక దగ్గర రోడ్డు మీద అన్ని నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఆ సెక్రటరీ గారితో కోఆర్డినేట్ చేసుకుని అవసరం పడితే మనం మాడిఫికేషన్ చేసి అది ఏదైనా చేయించినా పర్వాలేదు, ఏదో ఒక దాంట్లో ఫండ్లో అది పెట్టండి. అవసరం ఉంటే కలెక్టర్ గారు చెప్తే నేను స్పెషల్ ఫండ్ ఇస్తాను నేను మాట్లాడినా మొన్ననే మనోళ్ళు దృష్టికి తీసుకొచ్చారు. ఒకరోజు నేను వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఇంటి వాళ్ళు బాధపడ్డారు. అది కూడా చేయాల్సిందిగా మరి ఈ సందర్భంగా కోరుతూ, కార్యక్రమం చిన్నదైనా పెద్ద మనసుతోటి ఉండే అంతర్గామ గ్రామస్తులు అందరూ కూడా కలుస్తారు. కొంతసేపు మీతో కలుద్దాం. ఈ రెండు మూడు సమస్యలు ఒక్కరు ఇద్దరు వచ్చినప్పుడు మాట్లాడుతున్నా కానీ ఇవాళ ఒక ముప్పై నలభై మంది ముఖ్యులు ఉన్నారు. అందరి ముందు ఈ విషయాలు చెప్పాలని చెప్పి చెప్తా ఉన్నా. దయచేసి మనము పెద్దరికానికి పోవద్దు. నేను కూడా మనోళ్ళు వాళ్ళని అలిగితే అంతర్గామ వాళ్ళు నేనే పిలిచి పిలిచి మాట్లాడితే దా తమ్మి అని పిలిచి మాట్లాడతా, పేరు చెప్పదలుచుకోవాలి చూసారా. నేను ఎవరైనా కూడా నా మీద ఓసారి అలిగినా కానీ దూరం కొట్టేటోని కాదు. ఎందుకంటే అందరు కూడా నా మీద ఏం ద్వేషం ఉంటుంది, ఎవ్వరికి కూడా ఉండదు. అంతర్గామంలో నా మీద ఎవరికి కూడా ఉండదు. మొన్నటి ఎలక్షన్లు నడిస్తే అటు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ ద్వితీయ శ్రేణి నాయకులు అంటే మండల గ్రామస్థాయి నాయకులు, నా వ్యక్తిగతంగా ఎవరు కూడా నన్ను అనలేరు. నేను కూడా వ్యక్తిగతంగా ఎవరైనా అనుమలేరు ఎదుటి నాయకులు. సో ఆ రకంగా మంచి వాతావరణం ఉన్నది. మనం ఒక కుటుంబం అనుకోవాలి. కుటుంబంలో ఒకనాడు ఒకరి మీద అలుగుతాం, ఒకనాడు దూరం ఉంటాం, మాటలు బంద్ చేసుకుంటాం అనుదాం, మళ్ళీ కలవమా? భార్య మీదనే అలిగిన వాళ్ళు ఉంటారు, మళ్ళీ కలపమా? అట్లనే మనందరం కూడా ఒక కుటుంబం లాంటి వాళ్ళం కలిసి అంతర్గామ గ్రామాన్ని అభివృద్ధిలో పథంలో నడపడానికి, అంతర్గామ గ్రామాన్ని అభివృద్ధిలో పథంలో నడపడానికి మీ సహకారం ఉంటే తప్పకుండా నేను నా సహాయ శక్తుల నేను మీ వెనంటి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Madam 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 side.
ఇదేం చేసిరమ్మా అంబారిపేట నగరం, అంబారిపేట నగరం ప్రాజెక్ట్ మీకు అంతా క్లీన్ చేసిన చేసినా కదా, ఏం చేసారు? ఫస్ట్ పెట్టారు అసలు మళ్ళీ పోయినరా అటు? ఎప్పుడు పోయారమ్మా?